కిలో ఫ్రెండ్స్ ఈ రొయ్య పొట్టు అదంటే, కానీ నేను ఇవాళ రొయ్య పొట్టు కారపొడి కొడుతున్నాను. రొయ్య పొట్టు ఇది కారపొడి కొడుతున్నాను. ఇది మనం ఇప్పుడు శుభ్రం చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది ఇట్లా చిన్న చిన్న పీసులు అంటే ఇట్లా గవ్వలు ఇట్లా డస్ట్ ఉంటుంది. ఇదంతా నీట్గా మనం క్లీన్ చేసుకొని ఇసుక కూడా బాగా ఇట్లా ఇట్లా నలిపితే ఇసుక కూడా రాలిపోతుంది ఫ్రెండ్స్. మనము ఇందులో వేసి వేయించుకోవాలి. సిమ్లో పెట్టే వేయించుకోవాలి, హైలో పెడితే మాడిపోద్ది తొందరగా. చూడండి ఫ్రెండ్స్, మనకైతే రొయ్య పొట్టు వేగిపోయింది. ఎండుమిర్చి, తెల్లగడ్డ, ధనియాల పొడి ఫ్రెండ్స్, సాల్ట్. ఇది రొయ్య పొట్టు ఫ్రెండ్స్. మనం ఇప్పుడు దాకా శుభ్రం చేసుకొని చెప్పుకుంది ఈ రొయ్య పొట్టు గురించేను. ఈ రొయ్య పొట్టు బాండిలు పెట్టుకున్నాము, కొంచెం వేడైతే బాండ్స్ ఇప్పుడు ఎండుమిర్చి వేసేసుకుందాము. సిమ్లో పెట్టే వేయించుకోవాలి, ఆయిల్ వేయటం లేదు. ధనియాల పొడి కూడా వేసుకుందాము. ఇది కొంచెం చల్లార్చుకుందాం ఫ్రెండ్స్. అయితే చల్లారిపోయింది ఫ్రెండ్స్. ఇది మిక్సీ జార్ వేసుకుందాము. ఇవి రెండు మిక్సీ పట్టేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, కారం అయితే పొడి అయిపోయింది మనకి. పొడిలోనే మనం ఈ సాల్ట్ కూడా వేసుకుందాము. ఈ రొయ్య పొట్టు కూడా వేసేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, వేస్తున్నాను మిక్సీ వేసాను. ఇప్పుడు తెల్లగడ్డలు చేయించుకున్నాం కదా, ఈ తెల్లగడ్డలు కూడా తొక్క తీసి పెట్టేసుకున్నా. ఈ తెల్లగడ్డలు కూడా వేస్తున్నాను, తీసేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, మనకైతే రొయ్యల పొడి రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇందులో నెయ్యి తగిలించుకొని తింటే ఇంకా టేస్ట్గా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, టేస్టీ టేస్టీగా మనకి రొయ్యల కారపొడి రెడీ అయిపోయింది. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.